Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఆరవ అధ్యాయమైన ఆరా వర్ణాలు రెండు గురించి తెలుసుకుందాం. ఈ పాటికి ఈ విశ్వమంతా ఒక ప్రకంపనాల సముదాయం అని మీకు చక్కగా అర్థమై ఉండాలి. ఈ విశ్వంలో అన్ని ప్రకంపనాలను సృష్టించగల ఒక పెద్ద పియానో లేక హార్మోనియం మెట్ల వంటి మీటలు అనంత విశ్వంలోనికి వ్యాపించి ఉన్నాయని ఊహించండి. ఈ కీబోర్డులో ఉన్న అనంతమైన మీటలను ఒక్కొక్కటి నొక్కుతూ పోతే ఒక్కొక్క ప్రకంపనం సృష్టించబడుతూ ఉంటుందని ఊహించండి. ఆ మెట్ల మీద మనం చీమల్లాగా చిన్న చిన్న శరీరాలతో నడుస్తున్నాం అనుకోండి. అప్పుడు కొన్ని మెట్లు మాత్రమే మనకు కనిపిస్తాయి. ఈ మెట్లకు సంబంధించిన ప్రకంపనాలను మాత్రమే మనం గ్రహించగలుగుతాం. మనకు తెలిసిన ఈ మీటర్లో ఒకదాన్ని నొక్కితే స్పర్శ అని మనం అనుకుంటున్న ప్రకంపనం కలుగుతుంది. ఈ ప్రకంపనం చాలా నెమ్మదిగాను నిదానంగాను ఘన పదార్థంలాగా ప్రవర్తిస్తూ ఉండడం వల్ల మన చేతికి అది ఘనంగా అనిపిస్తుంది తప్ప ఆ ప్రకంపనాన్ని మన చెవులతో వినలేం, మన కళ్లతో చూడలేం. దీనికి సంబంధించిన బొమ్మని స్క్రీన్ మీద చూపించాము, ఒకసారి చూడండి. ఇప్పుడు నొక్కిన మెట్టుకు పక్క మెట్టు శబ్దానికి సంబంధించినది. అంటే మన చెవులకు వినిపించే తరంగదైర్ఘ్య ప్రకంపనాల వేగం ఉన్న శబ్దవర్ణాలను సృజించే మెట్టు ఇదన్నమాట. కర్ణబేరీని ఈ వర్ణాలు ఉత్తేజపరచగలిగి ఉంటాయి. మన చేతి వేళ్లకి ఈ శబ్ద తరంగాలను గ్రహించగలిగే నేర్పు ఉండదు. కానీ మన చెవులు ఈ శబ్ద తరంగాలకు అనుగుణంగా స్పందించి శబ్దాన్ని గ్రహించగలిగి ఉంటాయి. మనం ముట్టుకోగలిగిన ప్రకంపనాలను వినలేము, వినగలిగిన ప్రకంపనాలను ముట్టుకోలేము. శుభం. మనము ఈ అనంత పియానో మెట్లలో రెండు మెట్లు అంటే స్పర్శ, శబ్దాల గురించి తెలుసుకోగలిగాము. మూడో మెట్టు రూపానికి సంబంధించినది. కాంతి ప్రకంపనాల వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రకంపనాలను మనం స్పర్శ జ్ఞానం గుర్తించలేదు. మన చెవులు ఈ ప్రకంపనాలను వినలేవు. కానీ ఎలాగో ఈ కాంతి ప్రకంపనాలు మన కళ్ళను ప్రోత్సహించగలిగి ఉంటాయి. ఈ శక్తిని మనం కంటి చూపు అంటూ ఉంటాం. ఈ మూడు మెట్లు దాటాక మనకి రేడియో ఫ్రీక్వెన్సీని సృష్టించగల మీటలు దర్శనమిస్తాయి. లాంగ్ వేవ్ అని, మీడియం వేవ్ అని, షార్ట్ వేవ్ అని, మైక్రోవేవ్ అని రకరకాల రేడియో తరంగాలను ఈ మీటలు సృష్టించగలిగి ఉంటాయి. ఇంకా కాస్త ముందుకు పోతే మనకు టెలిపతి అంటే దూరశ్రవణము, క్లియరోయన్స్ అంటే దూరదర్శనము లాంటి అతీంద్రియ శక్తుల సముదాయాలను తమ ఆధీనంలో ఉంచుకుని ఉన్న మెట్లు గోచరమవుతాయి. మనం తెలుసుకోవలసింది నిజంగా ఇలాంటి మెట్లున్న పెద్ద పియానో లేదా హార్మోనియం ఒకటి ఉందని కాదు. ఇంత వైవిధ్యం ఉన్న ప్రకంపనాల శ్రేణులతోనే ఈ సృష్టి మొత్తం నిండి ఉన్నది అని.
మనం శబ్దం అన్నా, రూపమన్నా, రాగమన్నా, గంధమన్నా, అతీంద్రియ శక్తులన్నా, ఇంకా ఏ పేర్లు వాడినా విశ్వం మొత్తం అనంతమైన ప్రకంపనాల ప్రోగు అని మాత్రమే మనం చక్కగా పరిపూర్ణంగా గ్రహించాల్సి ఉంటుంది. అనంతమైన చైతన్యమే ఈ విశ్వం. ఈ విశ్వంలోని మానవుని అనుభూతికి జ్ఞానేంద్రియాలకు అందేది చాలా స్వల్పమైన పరిమాణం మాత్రమే. శబ్దము కాంతి దగ్గర బంధువుల్లాంటివి. ఒక రంగు పేరు చెప్పగానే దానికి తగ్గట్టు ఒక శబ్దవర్ణం వినిపిస్తుంది. వింటానికి ఈ విషయం చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. సరిగ్గా ఇలాంటి పనే చేయగల ఎలక్ట్రానిక్ ఆర్గాన్స్ ఉన్నాయి. వాటిలో ఉన్న స్కానర్ అంటే కన్ను లాంటి పరికరం ముందు ఓ రంగు ఉన్న వస్తువును ఉంచితే ఆ రంగుకి తగిన రాగాన్ని ఈ యంత్రం వినిపిస్తుంది. ఈ విషయం అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటే ఇంకా వినండి. మన చుట్టూ ఎన్నో రకాల రేడియో శబ్ద తరంగాలు, టెలివిజన్ బొమ్మల ప్రోగ్రాముల తరంగాలు తిరుగుతూనే ఉన్నాయి. మైక్రోవేవ్ తరంగ రూపాల్లో ఎందరో మనుషులు టెలిఫోనుల్లో మాట్లాడుతున్న మాటలన్నీ మన చుట్టూ తిరుగుతూనే ఉన్నాయి. ఇంట్లోకి వెళ్ళినా, వీధిలోకి వెళ్ళినా ఈ తరంగాల్ని మనం తప్పించుకోలేము. కానీ ఇవి మనకు కనబడవు, వినబడవు. ఓ ట్రాన్సిస్టర్ రేడియోనో, ఓ టెలివిజన్ సెట్టో, ఓ మొబైల్ కార్డ్లెస్ ఫోనో, ఏదో ఒక ప్రత్యేక పరికరం లేకపోతే ఈ తరంగాల్ని మనం గ్రహించలేం, అర్థం చేసుకోలేం, ఆనందించలేం. ఈ పరికరాలన్నీ ఈ రేడియో, మైక్రోవేవ్, టెలివిజన్ ప్రసారాల తరంగాల వేగాన్ని తమలో ఉన్న ఎలక్ట్రానిక్ సర్క్యూట్ల ద్వారా గణనీయంగా, అంటే ఓ ఆ తరంగాలు మనం గ్రహించగలిగే వేగంలోనికి నియంత్రించి పునర్నిర్మాణం చేసి మాటలుగా, పాటలుగా, టెలివిజన్ ప్రోగ్రాములుగా మనందరికీ అందించగలుగుతున్నాయి. ఈ పరికరాలు పైన ఉన్న ఫ్రీక్వెన్సీలను మనకు వినిపించే ఫ్రీక్వెన్సీల్లోకి మార్చుతాయని మీరు మరో మాటలో చెప్పుకోవచ్చు. ఇప్పుడు అదే పద్ధతిలో మీరు ఆలోచిస్తే ఒక్కొక్క కాంతి వర్ణాన్ని ఒక్కొక్క స్వరవర్ణముగా మనం మార్చుకుని వినవచ్చునని అర్థం చేసుకోవచ్చు. లేకపోతే ఒక్కొక్క స్వరవర్ణాన్ని ఒక్కొక్క స్వరవర్ణంగా రూపొందించుకుని వాటిని దర్శించి ఆనందించవచ్చు. తూర్పు దేశాల వారికి ఈ విషయం ఎప్పటి నుంచో బాగా తెలుసు. చిత్రలేఖనాన్ని సంగీతపరంగా అర్థం చేసుకుంటే అందులో మజాయే వేరుగా ఉంటుంది. ఉదాహరణకు ఓ తైలవర్ణ చిత్రంలోని రంగులు ఓ సంగీత విద్వాంసుడికి బాసురమై స్ఫూర్తి అయి పరమానందభరితుణ్ణి చేసి స్వరకల్పన చేయిస్తాయి. అంగారక గ్రహాన్ని ఎర్ర గ్రహం అంటామని మనందరికీ తెలుసు. ఎరుపు రంగు అంగారకుడి చిహ్నం. అసలు ఎరుపు రంగు ఛాయకు సమీకరణం చెందుతూ సంగీతంలోని దో అనే స్వరం ప్రకటించబడుతూ ఉంటుంది.
నారింజ ఎరుపుకు మరో ఛాయ. ఈ వర్ణానికి రే అనే సంగీత వర్ణం సరిగ్గా తులతూగుతుంది. కొన్ని మతాల వాళ్ళు ఈ వర్ణంలో సూర్యుణ్ణి వర్ణిస్తారు. మరికొందరు నీలిరంగుతో సూర్యుణ్ణి సమీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మేము మాత్రం నారింజ రంగునే సూర్యుడికి ప్రతీకగా గుర్తిస్తూ ఆరాధిస్తాం. పసుపచ్చ రంగు సంగీతంలోని మీకి సమానం. సూర్యుడి గ్రహాల్లో మొదటిదైన బుధుడికి ఈ రంగు ప్రతీక. ఇలాంటి విషయాన్ని మనం వివిధ మతస్థుల పురాణాల్లో చదువుతాం. గ్రీకుల దేవుళ్ళు మంటలు చిమ్మే రథాలు వేసుకుని గగన విహారాలు చేస్తుంటారని మనం చదివాం. అలాగే ప్రాచ్యులు వారి పురాణాలలో ఒక్కొక్క గ్రహాన్ని ఒక్కొక్క రంగుకు అధిపతిగా వర్ణించారు. ఆకుపచ్చ రంగుకు సంగీతంలోని ఫా స్వరానికి పొత్తు కుదురుతుంది. ఈ రంగు పెరుగుదలకు సంకేతం. చక్కటి శ్రావ్యమైన సంగీతం వినిపిస్తే చెట్లు బాగా ఎదుగుతాయని మనకు అనేక రుజువులు కూడా కనిపిస్తాయి. ఈ విషయం గురించి మనకు ప్రత్యేకమైన జ్ఞానం లేకపోయినప్పటికీ ఈ విషయం నిజమేనని మాకు ఆ విషయాలు చెబుతున్న వ్యక్తుల మీద అచంచల విశ్వాసం ఉండడం వల్ల అనిపిస్తుంది. శనిగ్రహం ఆకుపచ్చ రంగుకు అధిపతి. మన పూర్వీకులు ధ్యానంలో ఈ గ్రహాల వర్ణాలను గ్రహించగలిగారనే విషయం మనకి అత్యంత ఉత్సాహాన్ని ధ్యానం పైన కల్పిస్తుంది. ఋషులు భూమికి అత్యంత ఎత్తైన ప్రదేశాల మీద ధ్యానం చేశారు. ఉదాహరణకి హిమాలయ పర్వతాలలో సముద్ర మట్టం నుంచి సుమారు పదిహేను వేల అడుగుల ఎత్తు నుంచి చూస్తే గ్రహాలన్నీ స్పష్టంగా దర్శనమిస్తాయనే విషయం ఇప్పుడు బాగా తెలుసు. వాతావరణం సాంద్రత బాగా తగ్గిపోయి గాలి తక్కువగా ఉండడమే దీనికి కారణం. గ్రహాలు స్పష్టంగా కనిపించడం వల్ల వాటి గురించిన జ్ఞానం కూడా మరింత స్పష్టంగానే ఉండడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. కాబట్టి మన ప్రాచీన యోగులు ఈ మార్గంలోనే గ్రహాలను కాంతి వర్ణాలతో సమీకరించగలిగారు. నీలిరంగుకు సరిపోయే సంగీత స్వరం సో. నీలిరంగు సూర్యుడికి చిహ్నమని కొన్ని మతాల వాళ్ళు అనుకుంటారని మనం ఇందాకే అనుకున్నాం కదూ. కానీ మనం ప్రస్తుతం చేస్తున్న సాధన అంతా ప్రాచీన హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి కాబట్టి నీలిరంగును బృహస్పతికి అనుసంధానం చేస్తాం తప్ప సూర్యుడికి కాదు. ఇండిగో వర్ణం సంగీతంలోని లా స్వరానికి సమానంగా ఉంటుంది. ప్రాచ్యులు ఈ వర్ణాన్ని శుక్రుడికి ఆపాదిస్తారు. శుక్రుడు ప్రసన్నుడైతే మనుషులకి చిత్రలేఖన సామర్థ్యాన్ని, పవిత్రమైన ఆలోచన పటిమను అనుగ్రహిస్తాడు. మంచి వ్యక్తిత్వాన్ని శుక్రుడు ప్రసాదిస్తాడు. ఇతర హీన ప్రకంపనాలతో కూడిన మనుషుల మీద మాత్రమే శుక్రుడు కొన్ని విపరీతాలను కలిగిస్తుంటాడు. వైలెట్ వర్ణము సంగీతంలోని టీ స్వరాన్ని సూచిస్తుంది. ఈ వర్ణానికి చంద్రుడు అధిపతి. చంద్రుడి అంశ అనుగ్రహము సరిగ్గా ఉన్నవాళ్లు చక్కటి మనశుద్ధి కలిగి చక్కటి ఆలోచనా శక్తి కలిగి ఉంటారు.
చంద్రుడు అంశ కాస్త వికటిస్తే మాత్రం ఓ వ్యక్తి మానసిక పరిస్థితి గందరగోళంగా తయారై చివరికి పిచ్చివాళ్లుగా మారే పరిస్థితి ఎదురవుతుంది. ఆరాకు వెలుపల ఒక పొర ఉంటుంది. ఆరా అనేది మానవ శరీరాన్ని పూర్తిగా ఆవరించి ఉంటే శరీరము చుట్టూ ఉన్న ఎథరిక్ని, అతడి ఆరాని కూడా మొత్తంగా ఈ ప్లాస్టిక్ సంచిలో పెట్టి బిగించినట్లుగా ఈ అమరిక ఉంటుంది. ఈ విషయాన్ని మరొక రకంగా మనసులో ఊహించుకోండి. మీ దగ్గర ఒక కోడిగుడ్డు ఉందనుకోండి. ఆ కోడిగుడ్డు లోపల ఉన్న పిండం, దాని బ్యాలెన్సర్ చేస్తున్న బ్యాలెన్సర్లు మీ శరీరం అనుకోండి. ఇది స్థూల శరీరం. పిండం చుట్టూ తెల్లసొన వ్యాపించి ఉంటుంది. గుడ్డు నిండా ఈ తెల్లసొనను ఎథరిక్ ఆరాలుగా దర్శించండి. ఈ తెల్లసొనను చుట్టి ఓ పలుచటి మెత్తటి పొర ఒకటి కోడిగుడ్డులో పై పెంకుకు కింద ఉంటుంది. కోడిగుడ్డును ఉడకబెట్టి పై పెంకును తీసేస్తే ఈ పొరని తోలు వలిసినట్లు వలిసివేయవచ్చు. ఈ పొర చాలా బలంగా ఉంటుంది. మానవ శరీరం చుట్టూ ఉన్న అమరిక అచ్చం ఈ కోడిగుడ్డులాగానే ఉంటుంది. మానవ శరీరం చుట్టూ ఉన్న ఎథరిక్ ఆరాలను రక్షిస్తూ పారదర్శకమైన ఒక సంచి లాంటి పొర శరీరాన్ని స్థిరంగా ఆవరించి ఉంటుంది. ఆరాలోని తీవ్ర ప్రకంపనాలకు ఈ పొర కొంత చలించినా, తన ఆకారాన్ని మార్చుకున్నా మళ్లీ తన కోడిగుడ్డు లాంటి ఆకారాన్ని వెంటనే తిరిగి తెప్పించుకోగలుగుతుంది. నిండా గాలి నింపబడిన ఓ బెలూన్ తన ఆకారాన్ని ఎలా నిలబెట్టుకోగలదో అలాగే బయట వాతావరణంలోని గాలి పీడనం కన్నా బెలూన్ లోపల వాయు పీడనం కాస్త ఎక్కువగా ఉండడం వల్ల ఈ బెలూన్ ఆకారం సాధారణంగా స్థిరంగానే ఉంటుంది. కోడిగుడ్డు ఆకారంలో ఉన్న ఓ సెలోఫెన్ ప్లాస్టిక్ సంచిలో మీ ఆరా, ఎథరిక్, స్థూల శరీరాలు ప్యాక్ చేయబడినట్లు మీరు ఊహించుకోగలిగితే మీరు ఈ విషయాన్ని చక్కగా అర్థం చేసుకున్నవారు కాగలుగుతారు. దీనికి సంబంధించిన చిత్రాన్ని స్క్రీన్ మీద చూపించడం జరిగింది, గమనించగలరు. ఓ వ్యక్తి ఆలోచిస్తూ ఉంటే అతని మనసు నుంచి ఆలోచనలు వెలువడి ఎథరిక్లో నుంచి ఆరాలో నుంచి దూసుకుని వెళ్లి ఈ పారదర్శకమైన పొర లోపలి భాగానికి తగులుతూ ఉంటాయి. అప్పుడు ఆ పొర పైభాగంలో ఈ ఆలోచనలకు సరిపోయే చిత్రాలు ఏర్పడతాయి. రేడియో, టెలివిజన్ సిగ్నల్స్ సరిగ్గా ఇలాంటి పనే చేస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఓ టెలివిజన్ ట్యూబ్ వెనకాల సీసా మూతలాగా సన్నగా ఉన్న ప్రదేశంలో ఓ ఎలక్ట్రాన్ గన్ ఉంటుంది. ఈ గన్లో నుంచి ఎలక్ట్రాన్లు విపరీతమైన వేగంతో బయటకు వచ్చి టెలివిజన్ ట్యూబ్ లోపల ఫ్లోరసెంట్ స్క్రీన్ మీద తమ కాంతుల్ని ప్రతిఫలింపచేస్తాయి. అటువైపు నుంచి మనకు టెలివిజన్ స్క్రీన్ మీద బొమ్మలు కనబడుతూ ఉంటాయి. ఎలక్ట్రాన్లు గన్లో నుంచి దూసుకుని వచ్చి స్క్రీన్ లోపల భాగంలో తగిలి పక్కకు వెళ్లిపోయినా ఆ చోట్ల కాంతి తాలూకు జ్ఞాపకం అలాగే మిగిలి ఉంటుంది. స్క్రీన్ మొత్తం మీద అన్ని భాగాలలోనూ ఈ కాంతి తాలూకు జ్ఞాపకాలు మూకుమ్మడిగా ఒక చిత్ర రూపంతో మనకు వివిధ వర్ణాలలోనూ నలుపు తెలుపు పద్ధతిలోనూ దర్శనమిస్తాయి. టెలివిజన్ స్టూడియోలోని కెమెరాకు కనిపించే దృశ్యం మారిపోతూ ఉంటే మీ టెలివిజన్ స్క్రీన్ మీద బొమ్మలు కూడా అవే సంకేతాలతో కదులుతూ అవే బొమ్మల్ని మీకు చూపిస్తాయి. సరిగ్గా ఇలాంటి పద్ధతిలోనే మనసులో నుంచి వెలువడే ఆలోచన పరంపరలు మీ చుట్టూ ఉన్న ఆరిక తొడుగు మీద అనేక చిత్రాలను నిరంతరము చిత్రిస్తూ ఉంటాయి. యోగులు కొంతమందికి ఈ చిత్రాలు స్పష్టంగా కనిపిస్తాయి. దార్శనికులైన ఈ యోగులు వర్తమానంలో కనిపిస్తున్న బొమ్మలే కాదు, భూతకాలంలోని బొమ్మల్ని కూడా చూడగలిగిన శక్తిని సంపాదించుకుని ఉంటారు. ఇలాంటి శక్తుల్ని మనం కూడా సంపాదించుకోవచ్చు. ఇటువంటి శక్తి ఉన్న జ్ఞానులు ఓ వ్యక్తిని చూస్తూనే అతడి రెండో మూడో గత జన్మల గురించి కూడా వెంటనే తెలుసుకోగలరు. వినడానికి అత్యంత విచిత్రంగా ఈ మాట తోచినా ఇది పరమసత్యం. పదార్థాన్ని నాశనం చేయలేం. సృష్టిలోని అన్ని పదార్థాలు ఎప్పుడూ ఉంటాయి. మీరు ఒక శబ్దం చేస్తే ఆ శబ్దం తాలూకు ప్రకంపనాలు, ఆ ప్రకంపనాలకు ఆధారభూతమైన శక్తి ఎల్లప్పటికీ ఈ విశ్వంలో వ్యాపిస్తూనే ఉంటాయి. మాట వరుసకి ఒకవేళ మీరు ఉన్న పాటున ఎంతో గొప్ప దూరంలో ఉన్న ఒక కొత్త గ్రహానికి వెళ్లారనుకోండి, అప్పుడు మీకు కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగిపోయిన సంఘటనలు కనిపిస్తాయి. అలా చూడడానికి మీ దగ్గర యంత్ర పరికరాలు ఉన్నట్లయితే. కాంతి వేగం చాలా గొప్పదని మీకు తెలుసు. అలాగే కాంతి ఎంత దూరం పయనించినా వెలిసిపోదు, తగ్గిపోదు అని కూడా మీకు తెలుసు. కాబట్టి చటుక్కున మీరు కొన్ని కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ప్రదేశానికి చేరుకోగలిగితే మన సూర్యమండలంలోని మన భూమి పుడుతూ ఉన్న దృశ్యాన్ని అక్కడి నుంచి ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. మనం చర్చించుకున్న విషయం నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాం ఈ మాటలతో. మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, అచేతన స్థితిలో ఉన్న మనసు చైతన్యంలో ఉన్న మనస్సు భాగాలపైన అజమాయిషీ లేకుండా ఉన్నప్పుడు ఇప్పుడు మనకు ఉన్న మానసిక చైతన్యంతో అందుకోలేని అనేక వింత విషయాలను ప్రకటించగలిగి ఉంటుంది అని. భూత వర్తమాన భవిష్యత్ దర్శనం చేయగలిగిన మహాపురుషులు ఎదురుగా కనిపిస్తున్న వ్యక్తి తాలూకు విషయాలన్నీ సులభంగా తెలుసుకోగలిగి ఉంటారు. ఈ సాధన బాగా అభివృద్ధి చెందిన సైక్యో సైకోమెట్రీ విద్య అనుకోవచ్చు. ఆ విద్యలో ఇది దృగ్గోచరమైన మానసిక పరిశోల పరిశీలన అనే విభాగంలోనికి వస్తుంది. మనం ముందు ముందు ఈ మానసిక పరిశీలన పద్ధతిని గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు మాస్టర్స్. ఆరవ అధ్యాయమైన ఆరా వర్ణాలు రెండులోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.